Hi guys, welcome to our channel mana oryza harvester rocks. ఇప్పుడైతే మనం జడ్చర్ల అయితే వెళ్తున్నాము. జడ్చర్ల వెళ్తున్నాము. జడ్చర్లలో ఏం పని అంటే ఆడ దేవుడు ఉంటాడు, ఇలా జాతర, అందుకని వెళ్తున్నాము జాతర కొరకు, జాతర చూద్దామని. ఈ వీడియో అయితే మంచిగా ఉంటుంది గైస్, చూడండి. ESRTC. ఈ వాచ్ ఒకటి టుట టుట్ టుట టుట్ ఉంటుంది, ఎప్పుడు నిమ్మలంగా ఉండని అది వాచ్. పల్లె వెలుగు కల్వకుర్తి డిపో. జాతర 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 జాతర. అలబుత్. ఇంట్లో గైస్, ఇందులో ఎవరికైనా మొబైల్ గిఫ్ట్ వేద్దాం అనుకుంటున్నా. ఎవరికన్నా లక్కీ డ్రా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. పచ్చటి పొలాలు అండి పొలాలండి. టోల్గేట్ కాడికి వచ్చినాం గాయస్ ఇప్పుడైతే మేము. సైలెంట్ కూడా. గాయస్, అక్కల కాడైతే పైసలు చప్పట్లు కొడుతురంట. వేసుకో లేపి అమ్మడే వచ్చినావా రాలేదా? వచ్చారు వచ్చారు వచ్చారు. ఊరుకో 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 ఊరుకో. అక్క లేవక్క.
అన్ని పడితేనే సంసారం. దేనికి సంసారం చేయకపోతే మూడు మూడు రోజులు అమ్మగారింటికి పోయి ఉంటే అంటే పడతారు ఏదైనా తప్పు చేస్తే.
గైస్, మా అమ్మ అయితే మొత్తుకుంటుంది గైస్ ఇప్పుడు.
మహేష్తో మాట్లాడతామంటున్నారు.
మన అమ్మ ఫోన్ మాట్లాడుకుంటా బే చేయి ఊపుతుంది. ఊపు చేయి.
నేనే ముఖ్యంగా తోలుకపోరు అని చెప్పు.
మాట్లాడుకోని ఫోన్ మాట్లాడుకొని నాతో ఏం లేదు, తోలుకపోయి మీ కొడుకు నేను తోలుకపోయి నేను రానని చెప్పేసి నేను కాముగా.
ఇప్పుడైతే మనం రాంపేట దగ్గరకు వచ్చినాం గైస్. ముననూరు టోల్ గేట్ దాటినాం, రాంపేట దగ్గరకు వచ్చినాం. ఓ
నీ కథలు తెగుతుంది.
మహారాష్ట్ర బండి గైస్ అది.
సరే మరి అని.
ఓ ఆ లారీ నేను ఇప్పుడు చూసాను. ఆ లారీ మనం వచ్చి బయట పడ్డది, కర్ణాటక లారీ.
అన్నం ఏం తింటలేం, టీయే తింటున్నాడు. దొరికే మాట టీ తిని మాట్లాడు.
టెంపుల్ గైస్. ఇప్పుడు మనమైతే రాంపేట దగ్గరకు వచ్చినాము.
నేను విలువలేదు, నీ తమ్ముడు విలువచ్చు కదా, నీ జొతకాడు రోజు తిరిగేటోళ్ళు విలువచ్చు కదా, మరి ఆడే పిలిచిపోయినా కదా.
రాంపేట గేట్ ఇది రాంపేట.
మేకని కూడా అవుతుంది చూడు ఎట్లా కూడా అవుతుంది.
ఈ అక్క మేకను కూడా పోతుంది గైస్ లూనా మీద.
నన్ను నీకని పోను ఏమన్నా నన్ను తెచ్చినాడు వచ్చినావా నువ్వు? నన్ను జోని
వేసుకో
నన్ను తెచ్చినా నువ్వు వచ్చినావు, నన్ను ఓనియాలి రానీకే.
జక్కరాజు గారు
జక్కరాజు
వాళ్ళ కొడుకు చచ్చిపోయాడు
ఎట్లా
గమ్మున చచ్చిపోలేదు చిన్నపిల్లలు.
దినాలైనాయా?
చిన్నపిల్లలకు ఉండదు అది.
ఉండదా? 3 రోజులు సచిన్ అంటే వదిలేసేయాలా? ఎన్నేళ్ళు? 18 వస్తాయి అట్లా? 18 వస్తేనే చేస్తారా దినాలు? 3 వద్దులు 5 వద్దులు.
చెప్తాడు, అన్నీ చెప్తాడు. అత్త నమ్ముకోవడం కోడలు నమ్ముకోవడం
డాడీ లైట్ సెటప్ పెట్టినాం. నైట్ ఏదైనా పోతుందియా?
తినాలి, అనాలే, ముఖం పట్టుకుని అనాలి.
ఇంకో నైట్ ఏదైనా పోతుంది అనే
భయమేమి
ఇక్కడ లైట్ ఆన్ చేస్తే వస్తుంది.
దుమ్ము తిప్పితేనే సిగ్గు వస్తుంది.
బ్యాటరీ కట్కా ఉంది ఆడ. గైస్ ఈ వీడియో అయితే ఇంతవరకు ఆపేస్తున్నా. నెక్స్ట్ వీడియో అయితే పార్ట్ 2 అయితే మీకు తీస్తాను, తీసి చూపిస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తినక ఫోన్ చేయి, నాకేంటంటే ఫోన్ చేసి మాట్లాడు.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you, bye.